మళ్ళీ
అమ్మమ్మ అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
ఏ కొత్తిమీర పచ్చడి చేస్తాను బిడ్డ. ఇగో కొత్తిమీర కడిగి ఆరబోసుకున్నా ఒక బట్టల.
అవునా?
అవును, ఇగో కొత్తిమీర పచ్చడి వారం రోజుల దాకా ఉంటుంది. ఇగో నూనె వస్తున్నా, పొయ్యి ముట్టించిన. పచ్చిశనగపప్పు రెండు చెంచాలు, రెండు చెంచాలు మినపప్పు రెండు చెంచాలు, చెంచాడు ధనియాలు, మిరపకాయలు ఓ పది ఇరవై గల్ల. ఇవన్నీ మంచిగా గోలించుకోవాలి. మెంతులు సగం చెంచా, జీలకర్ర ఇప్పుడు వేసుకోవాలి. ఈ విధంగా అయినా ఇగో ఎర్ర జర గోధుమ కలర్ మీదకి రాగానే ఇలా తీసుకోవాలి. ఇవన్నీ మిరపకాయలు, ఇవన్నీ పప్పెత్తులు, కొత్తిమీర వేసుకోవాలి. ఈజీగా ఇది కూడా అన్నంలో వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. పండు రెబ్బలు ఒక పది గల్ల ఇగో ఇల్లు వేసుకోవాలి. పులుపు తినేటోళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇగో ఇందులోనే పసుపు వేసుకోవాలి సగం చెంచా. కొత్తిమీరనే వేసుకోవాలి. ఇగో కొత్తిమీర ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా ఎర్రగా దాకా ఎంచుకోవాలి. రెండు మూడు దినాలు ఉంటుంది, వారం రోజులు అంటూ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా నూనెలు ఎంచుకుంటుంది కదా, ఈ విధంగా ఎంచుకోవాలి మంచిగా జర ఎర్రగా దాకా మంచిగా ఎంచుకున్నాం. ఇవి గాండాలు వేయాలి. ఇవన్నీ చల్లారిని ఇలా నువ్వులు చూపించలేవు, ఎంచినాయి నువ్వులు ఉన్నాయి నా దగ్గర. రెండు చెంచాలు వేసుకుంటాను, రెండు చెంచాలు ఈ చెంచాతో నీకు రెండు చెంచాలు మీద వేసుకున్నా. నువ్వులు ఎంచినాయి ఉన్నాయి. ఇక ఎల్లిపాయలు వేసుకోవాలి, ఒక గడ్డ ఇల్లునే వేసుకోవాలి. ఒక చెంచా ఇగో ఉప్పు వేసుకోవాలి తగినంత. పడతా ఈ విధంగా అయింది. ఇగో జర బరక బరకనే ఉండాలి, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇగో ఉప్పు తగినంత ఉన్నది, తక్కువ పడితే వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర, చింతపండు అన్నీ. ఇగో మిక్సీ పట్టుకొస్తా. ఇగో మిక్సీ పట్టిన ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఈ విధంగా దీనికి పోపు పెడతా. ఇగో బాండి పెట్టుకున్నా, దీనికి పోపు పెడతా. ఇక నూనె పోసుకోవాలి, నూనె పోసుకోవాలి. ఇగో ఆవాలు వేసుకోవాలి, ఆవాలు. ఇగో జీలకర్ర వేసుకోవాలి. రెండు మూడు పచ్చిశనగపప్పులు వేసుకోవాలి. మిరపకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోకుండా ఏం కాదు. కరివేపాకు కరివేపాకు వేసుకోవాలి. ఇగో పసుపు వేసుకోవాలి కొంచెం. ఇదంతా ఇక పోపులు వేసుకోవాలి. మంచిగా ఉంటుంది. పొయ్యి బంద్ చేసుకోవాలి. కొత్తిమీర పచ్చడి రెడీ అయింది. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఒక వారం రోజుల దాకా ఉంటుంది, పదిహేను రోజుల దాకా వేసుకొని తినచ్చు. ఈ విధంగా ఉంటుంది. నాకు ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటామని.